అగ్నికుల క్షత్రియ సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు పొన్నాల విజయ్, అంతర్వేది పల్లిపాలెం నుంచి మాట్లాడుతున్నాం. నిన్న అనగా ఇరవై మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదున మేమందరం అగ్నికుల క్షత్రియ సోదరులందరం కలిసి అంతర్వేది ఆలయానికి వచ్చాము. ఎందు నిమిత్తం అంటే గత కొన్ని రోజులుగా పురోహితులు అలాగే ఆలయ సిబ్బంది స్థల పురాణం చెప్తున్న సమయంలో కొన్ని లేనటువంటి స్థల పురాణంలో లేనటువంటి వాక్యాలను జోడించి చెప్పడం వల్ల మన అగ్నికుల క్షత్రియుల మనోభావాలు దెబ్బతింటం వల్ల మేము అందరం కలిసి ఇక్కడికి వచ్చి దాన్ని పూర్తిగా ఖండించి అడగడం కోసం ఈవో గారిని కలవడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. సో నిన్న ఈవో గారు అందుబాటులో లేని కారణంగా రేపు రమ్మని అక్కడ ఉన్న సిబ్బంది చెప్పడం వల్ల మళ్ళీ ఈరోజు కొంతమంది దగ్గరగా ఉన్న అగ్నికుల క్షత్రియులు సోదరులందరూ కలిసి ఈ రోజు వచ్చి ఆలయ అధికారి అయిన ఈవో గారిని కలిసి ఈ విషయాన్ని తెలియజెప్పడం జరిగింది. అయితే ఆయన దీన్ని దీని యందు చాలా సానుకూలంగా స్పందించి దీని మీద నేను సీరియస్ యాక్షన్ తీసుకుని అందరికీ కూడా స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తాను సార్, ఇలాంటిది మళ్ళీ జరగకుండా చూస్తాను నేను అని చెప్పి ఆయన మాట ఇవ్వడం జరిగింది. అలాగే మేము ఈ టెంపుల్ కోసం వివరాలు, భూసేకరణలు, అన్యాక్రాంతం కోసం మాట్లాడడం జరిగింది. దానికోసం కూడా ఆయన వివరణ ఇవ్వడం జరిగింది. అలాగే మన కొపనాతి కృష్ణమ్మ గారు అంతర్వేది ఆలయ నిర్మాత వారి విగ్రహం గుడి ఎదురుగా ఉన్న విగ్రహం దగ్గర కొంచెం చూడడానికి బాగోలేదు పరిస్థితులు. ఇక్కడ ఉన్న చెత్త చెదారం అంతా క్లీన్ చేసి, బూజులు క్లీన్ చేసి ఈ విగ్రహం బాధ్యతలు ఒక మనిషికి అప్పచెప్పి డైలీ డ్యూటీ వేసి ఖచ్చితంగా దీన్ని కడిగించి పూలమాల వేసి ఇక్కడ లైటింగ్ ఏర్పాట్లు కూడా చేయవలసిందిగా అంతర్వేది ఈవో గారిని మేము కోరడం జరిగింది. దానికి కూడా వెంటనే మా ఎదురుగానే స్పందించి వేరే వ్యక్తిని రప్పించి రేపే ఇవన్నీ చేయించేలాగా ఆయన మాట ఇవ్వడం జరిగింది. సో ఇలా చేసినందుకు ఈవో గారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే ఇక ముందు ఎప్పుడు కూడా జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారిదే. ఆ మొన్న ఏదైతే పురోహితులు మాట్లాడిన వీడియో ఉందో దాన్ని డిలీట్ కూడా చేపిస్తానని చెప్పి ఆయన మాట ఇవ్వడం జరిగింది. సో ఇక ముందు ఎప్పుడు కూడా ఇలాంటి తప్పిదాలు కానీ పొరపాట్లు కానీ జరగకుండా చూసుకోవాల్సిందిగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారికి తెలియజేయడం జరుగుతుంది.
అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారికి ఆలయ నిర్మాత కొప్పనాథ కృష్ణమ్మ గారికి జై అగ్నికుల క్షత్రియ.
జై, జై, జై అగ్నికుల క్షత్రియ.